ఒకసారి నారదుడు వైకుంఠంలో విష్ణుమూర్తిని దర్శించి అడిగాడు, ప్రభూ, భూలోకంలో నీకు ఇష్టమైన స్థలం ఎక్కడా? విష్ణుడు చిరునవ్వుతూ అన్నాడు, నారదా, నేను భక్తుల హృదయంలో ఉంటాను. కాని నా నివాసం రవి చెట్టులో ఉంది. నారదుడు ఆశ్చర్యపోయాడు. రవి చెట్టులో ఎందుకు ప్రభూ? విష్ణుడు సమాధానం ఇచ్చాడు, ఆ చెట్టు పవిత్రమైనది. దాని మూలంలో బ్రహ్మ, మధ్యలో నేను, పైభాగంలో శివుడు నివసిస్తాము. నా పక్కన ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. రవి చెట్టుకు నమస్కారం చేస్తే త్రిమూర్తులను నమస్కరించినట్టే. దాని నీడలో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మన గృహంలో స్థిరంగా ఉంటుంది. అప్పుడు నారదుడు ఆనందంతో చేతులు జోడించి అన్నాడు, ప్రభూ, అందుకే రవి చెట్టు కింద భక్తులు దీపం వెలిగిస్తే శాంతి కలుగుతుంది కదా. విష్ణుడు చిరునవ్వి అన్నాడు, అవును నారదా, ఆ చెట్టులో దైవశక్తి శాశ్వతంగా ఉంటుంది. రవి చెట్టు కింద చేసే నమస్కారం భూమి, ఆకాశం, దేవతల సమ్మేళనం.